గ్రేటర్ హైదరాబాద్లోని విపత్తు నిర్వహణ విభాగం పరిధి అవుటర్ రింగ్ రోడ్డు వరకు విస్తరించనుంది. సచివాలయంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, HMDA, మూసీ నది అభివృద్ధి పనుల అధికారులతో చేపట్టిన సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. జీహెచ్ఎంసీ చుట్టూ ఉన్న 27 పురపాలికలు, నగరపాలికలు, 33 గ్రామ పంచాయతీలో ఈ విభాగం సేవలు అందించేలా చర్యలు చేపట్టాలని ఉన్నతాధికారులకు సూచించారు. ఇక నుంచి ఈ విభాగాన్ని Hyderabad disaster response and assets monitoring ప్రొటెక్షన్గా పిలువనున్నట్లు సీఎం చెప్పారు. వరదలు, ప్రమాదాలు సంభవించినప్పుడే కాకుండా నగర ప్రజలకు నిరంతర సేవలు అందిస్తుందని చెప్పారు. దాదాపు 2000 కిలోమీటర్ల విస్తీర్ణం కలిగిన జీహెచ్ఎంసీ పరిధిలోని చెరువులు, కుంటల పరిరక్షణతో పాటు నాలాలు, ప్రభుత్వ ఆస్తులు ఆక్రమణకు గురి కాకుండా కాపాడే బాధ్యతలను ఈ విభాగం చేపడుతుందని సీఎం రేవంత్ పేర్కొన్నారు. మూసీ నది అభివృద్ధి పనులను వేగవంతం చేయాలన్నారు. నగరంలోని చారిత్రక ప్రాధాన్యం కలిగిన కట్టడాలు, శిథిలమైన నిర్మాణాల పునరుద్ధరణకు తగిన చర్యలు చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు.